Pushpa movie icon star Allu అర్జున్ని pan India mass స్టార్గా మారిస్తే పుష్ప 2 అయితే ఏకంగా ఈ ఇండియా టాప్ 3 మూవీస్లో బన్నీ సినిమా ఉండేలా చేసింది. 1800 కోట్ల వసూలు రాబట్టి ఏకంగా బాహుబలి 2 రికార్డును బ్రేక్ చేయబోయింది. ఇప్పుడు పుష్ప 3 మీద సరికొత్త చర్చ మొదలైంది. ఇప్పటిప్పట్లోనే ఈ సినిమా ఉండదు, కానీ బన్నీ కమిట్ అయిన కొత్త సినిమా తర్వాత పుష్ప 3 ఉంటుందని తేలింది. అక్కడే జోకులు కూడా పేలుతున్నాయి. ప్రజెంట్ తమిళ డైరెక్టర్ అట్లీతో అల్లు అర్జున్ సినిమా పనులు మొదలయ్యాయి. హాలీవుడ్ రేంజ్లో సూపర్ హీరో లాంటి సైంటిఫిక్ ఫిక్షన్ మూవీ ప్లాన్ చేశాడు అట్లీ. జవాన్తో 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన అట్లీ తన డ్రీమ్ ప్రాజెక్ట్ని బన్నీతో తీస్తా అన్నాడు. ఆల్రెడీ ఈ సినిమా వర్క్షాప్లు మొదలయ్యాయి. మొన్నటి వరకు స్టోరీ సిట్టింగ్స్, తర్వాత మ్యూజిక్ సిట్టింగ్స్, ఇక నటీనటులు టెక్నీషియన్స్ మధ్య అవగాహన కోసం చేసే వర్క్షాప్ సిట్టింగ్స్ జరగబోతున్నాయి. ఇవే కనీసం 3 నుంచి 5 నెలలు ఉంటాయట. ఈ లెక్కన అట్లీ అల్లు అర్జున్ మూవీ మొదలై రిలీజ్ అయ్యేసరికి కనీసం 2-3 ఏళ్ల టైం పట్టేలా ఉంది. అంటే అప్పటికే బన్నీకి 46 ఏళ్ల వయసు వస్తుంది. ఇక ఇదేమైనా అటు ఇటు అయినా ప్లాన్ బీగా పుష్ప 3ని ప్లాన్ చేసుకున్నాడు బన్నీ. సో అది మొదలవటానికి అయ్యాక రిలీజ్ అవ్వటానికి లెక్కేస్తే అప్పటికి తనకు 50 ఏళ్ల వయసు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ప్రజెంట్ రామ్ చరణ్తో బుచ్చిబాబు సినిమా తెరకెక్కుతుంది. అదయ్యాక సుకుమార్తో రామ్ చరణ్ సినిమా షురూ అవుతుంది. అది పూర్తయి రిలీజ్ అవ్వాలంటే కనీసం 2.5 ఏళ్ల టైం పడుతుంది. తర్వాత పుష్ప 3 కథ మీద కూర్చుంటే అది ఏడాదిన్నర వేసుకుని మరో ఏడాదిన్నర తీసినా బన్నీకి 50 ఏళ్ల వయసు వచ్చే ఛాన్స్ ఉంది. సో కేవలం 2 సినిమాలకే 6 నుంచి 7 ఏళ్లు కరిగిపోయేలా తన పరిస్థితి ఉంది. పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన ఇమేజ్కి తగ్గట్టు బన్నీ సినిమాలు తీయాలంటే ఇలా ఆచితూచి అడుగులు వేయాలి. అలా తీస్తూ పోతే తన సీనియర్ సిటిజన్ అయ్యే ఛాన్స్ ఉందట.